Hi everyone, true beauty అనేది కాస్మెటిక్స్తో మాత్రమే కాదు, క్లారిటీతో స్టార్ట్ అవ్వాలి. ఈ రోజు ఒక మంచి క్లారిటీని చూద్దాము. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాము, ఫంక్షన్స్ కైనా గెట్ టుగెదర్ కైనా వెళ్తున్నాము అంటే 1 or 2 hours లో మనం ఇంట్లోనే Face pack వేసుకుంటూ ఉంటాము. సో ఆ వేసుకొని క్లీన్ చేసుకున్న తరువాత మరలా వెళ్ళే టైంకి సోప్తో కానీ క్లెన్జర్స్తో కానీ ఫేస్ని క్లీన్ చేస్తూ ఉంటాము. సో అలా చేయొచ్చా చేయకూడదా, ఈ రోజు అయితే ఆ క్లారిటీని తెలుసుకుందాం. Face pack అంటేనే cleanse and nourishment. So face pack వేసుకున్నాము అని అంటే మన స్కిన్ ని క్లీన్ చేయడానికి క్లెన్స్ చేసినట్టు, అండ్ then ఆ క్లీన్ అయిన స్కిన్ని నరిషింగ్ అంటే గ్లో వచ్చేలాగా చేస్తుంది అని అర్థము. ఎక్సెస్ ఆయిల్ ని రిమూవ్ చేస్తుంది అండ్ మన స్కిన్ మీద ఉన్న కొంచెం డర్ట్ ని తీసేస్తుంది. స్కిన్ రిఫ్రెష్ అవుతుంది అండ్ నేచురల్ గానే స్కిన్ కి గ్లో ఇచ్చినట్టు ఉంటుంది. నేచురల్ గానే స్కిన్ మీద ఆయిల్స్ రిలీజ్ అవుతాయి. మనం Face pack అయిన తరువాత మరలా ఫేస్ వాష్ చేసాము అంటే క్లెన్జర్ తో కానీ సోప్ తో కానీ ఆ నేచురల్ గా వచ్చిన ఆయిల్స్ అన్ని డ్రైన్ అవుట్ అయిపోతాయి. మీద నేచురల్ ఆయిల్స్ లేకుండా ఉంటే స్కిన్ అనేది చాలా డల్ లుక్ లో ఉంటుంది, చాలా డ్రై అయినట్టు కనిపిస్తూ ఉంటుంది. మనం ఎంత మేకప్ వేసుకొని రెడీ అయినా కానీ పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే మనం తీసుకొని రాలేము. సో అలా కాకుండా 1-2 అవర్స్ లో బయటకు వెళ్తున్నాము అని ఇంట్లోనే Face pack వేసుకుంటే మాత్రము ఫేస్ వాష్ అనేది అవాయిడ్ చేయాలి. వచ్చిన గ్లోని డిస్టర్బ్ చేయకుండా యాజ్ యూజువల్ గా ఉన్న గ్లోతో మంచిగా రెడీ అయిపోయి బయటకు వెళ్ళాము అంటే పర్ఫెక్ట్ టెక్స్చర్ ఉంటుంది, పర్ఫెక్ట్ లుక్ అనేది ఉంటుంది. సో మంచి క్లారిటీ అయితే తెలుసుకున్నాం కదా.